హలో ఫ్రెండ్స్, నమస్తే. మెగా ఫ్యామిలీకి దూరంగా నిహారిక. Niharika Konidela గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగా డాటర్ ఇమేజ్తో పాటు ఇండస్ట్రీలో తనకంటూ సొంత ఇమేజ్ని కూడా బిల్డ్ చేసుకుంది. హోస్ట్గా, హీరోయిన్గా, ప్రొడ్యూసర్గా ఇలా రకరకాల క్యారెక్టర్స్ని ఆమె టాలీవుడ్లో పోషించింది. ఇక జొన్నలగడ్డ చైతన్యతో పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైన నిహారిక విడాకుల తర్వాత మళ్ళీ టాలీవుడ్లో యాక్టివ్ అయింది. సినిమా కెరీర్ అంతగా సక్సెస్ అవ్వలేదు. అటు మ్యారేజ్ లైఫ్ కూడా ఫెయిల్ అవడంతో నిహారిక చాలా కాలం డిసప్పాయింట్లో ఉండిపోయింది. ఆ తర్వాత టాలీవుడ్లో యాక్టివ్ అవుతుంది బ్యూటీ. అయితే ఇప్పటివరకు తన మ్యారేజ్ లైఫ్ గురించి కానీ విడాకుల గురించి కానీ స్పందించలేదు. మెగా డాటర్ రీసెంట్గా ఇంటర్వ్యూలో మాత్రం తన ఫెయిల్యూర్ మ్యారీడ్ లైఫ్ గురించి కామెంట్ చేసింది. అది కూడా తన ఫ్రెండ్కి ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల ఈ విషయాలన్నీ వెల్లడించింది. అయితే తాజాగా నిహారికకు సంబంధించిన మరొక న్యూస్ వైరల్ అవుతుంది. విడాకుల తర్వాత ఇప్పటి వరకు తన పుట్టింట్లోనే ఉంటూ వస్తున్న నిహారిక ఇక మీదట మెగా ఫ్యామిలీకి దూరంగా బతకాలని అనుకుంటుందట. అందుకోసం ఆమె సొంతంగా ఇల్లు కూడా నిర్మించుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం స్వయంగా నిహారికనే వెల్లడించిందట. ప్రస్తుతం వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం నిహారిక ఏమంటుందంటే, నా చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు ఒంటరిగా ఉండడమే ఇష్టం. నేను ఎక్కడ ఉన్నా నాకంటూ సొంత ఇల్లు ఉండాలి. నేను నా కాళ్ళ మీద నిలబడగలాలి. అందుకే నేను కొత్త ఇంటి నిర్మించుకుని అందులో ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను సంపాదించిన కొంత మొత్తానికి ఇల్లు పూర్తి అవ్వదు. అందుకే నాన్న దగ్గర కొంత తీసుకుని ఇల్లు కట్టుకుంటున్నాను అన్నారు నిహారిక. అంతేకాదు, ఒక ఇల్లు మెయింటైన్ చేయడం అంటే ఇంత ఆషామాషా విషయం కాదు. ఇల్లు మెయింటైన్ చేయడం నాకు పెద్ద సవాల్ లాంటిది. ఈ విషయంలో నేను మా అమ్మను చూస్తూ పెరిగాను. ఆమె చాలా స్ట్రిక్ట్గా ఇంటిని చూసుకుంటారు. డబ్బులు అడిగినంత ఇస్తారు, కానీ డబ్బు దేనికైనా కారణం చెప్పాలి, అది మిస్యూజ్ కాకూడదనేది ఆమె అభిప్రాయం. ఇక ఇల్లు మెయింటెనెన్స్ గురించి మా అమ్మ దగ్గరే నేర్చుకుంటానన్నారు నిహారిక కొణిదెల. అంతేకాదు, ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పుకున్నా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి తాను రెడీగా ఉన్నట్లు హింట్ ఇచ్చారు. ఈ క్రమంలో ఫన్నీగా సెటర్లు కూడా వేశారు నిహారిక. తన హృదయాన్ని ఏమీ మూసివేయలేదని చెప్పి నవ్వులు పెంచారు. అలాగని పెళ్లి కోసం తాను పరుగులు పెట్టడం లేదని, ఎవరిని చేసుకోవాలని ఎవరిని చేసుకోవాలంటూ తన పెళ్లి వెంట పడనని అన్నారు.